భారతీయ యువత కలలసౌధంగా ఊహించుకున్న అమెరికా ఓ ఎండమావిగా తయారైంది. అమెరికా ఫస్ట్ నినాదంతో రెండోసారి అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ఆ దేశ చరిత్రలోనే అతిపెద్ద బహిష్కరణల పర్వం మొదలైంది. అక్కడ తగిన పత్రాలు లేకుండా ఉన్న విదేశీయులలో ఏడు పాయింట్ రెండు ఐదు లక్షల మంది భారతీయులున్నారని, వారిలో పదిహేడు వేల తొమ్మిది వందల నలభై మందిని పంపేందుకు ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే చిన్నారులు, మహిళలు సహా వందల మంది అమానవీయ పరిస్థితుల్లో కాళ్లకు, చేతులకు సంకెళ్లతో ఇండియా చేరుకున్నారు. మన దేశం నుంచి అమెరికా వెళ్తున్న వారిలో అత్యధికులు అత్యున్నత నైపుణ్యం కలిగిన వారు. హెచ్ వన్ బి వీసా కలిగిన వారిలో రెండు వేల సంవత్సరం నాటికి యాభై ఏడు శాతం గ్రాడ్యుయేట్లు ఉంటే రెండు వేల ఇరవై ఒకటి నాటికి ముప్పై నాలుగు శాతానికి తగ్గింది. అదే సమయంలో పోస్టు గ్రాడ్యుయేట్ల సంఖ్య ముప్పై ఒక్క శాతం నుంచి యాభై ఏడు శాతానికి పెరిగింది. గూగుల్, మైక్రోసాఫ్ట్ సీఈఓల సుందర్ పిచాయ్, సత్యా నాదెళ్ల లాంటి వారిని స్ఫూర్తిగా తీసుకుని ఎందరో భారతీయ యువత తమ కలలను నెరవేర్చుకునేందుకు అమెరికా, ఇతర పశ్చిమ దేశాలకు వెళ్లాలనుకుంటున్నారు. వారిలో అత్యధికులు మధ్యతరగతి వారే. మన దేశంలోనే తగిన అవకాశాలున్నాయనే భరోసా ఇవ్వడంలో మన పాలకులు వైఫల్యమవుతూనే ఉన్నారు. అందువల్లే ప్రధాని నరేంద్ర మోడీ సొంత రాష్ట్రం, ఆర్థికంగా ఎదిగిన గుజరాత్ నుంచి భారతదేశ ఆహారపు గిన్నెగా ప్రసిద్ధి చెందిన పంజాబ్ నుంచి వచ్చిన వారు సైతం ట్రంప్ అమానవీయ సత్కారాన్ని పొందాల్సి వచ్చింది. తమ దేశంలోకి తగిన పత్రాలు లేకుండా ప్రవేశించిన వారిని వెనక్కి పంపే హక్కు ఆయా దేశాలకు ఉంటుంది. యుద్ధ నేరస్తులను సైతం చేతికి బేడీలు వేసి పంపకూడదని ఐక్యరాజ్యసమితి నిబంధనలు చెబుతున్నాయి. వాటన్నింటినీ కాలరాసి యుద్ధ నేరస్తుల్లా సైనిక విమానాల్లో పంపడంపై కొలంబియా, మెక్సికో లాంటి చిన్న దేశాలు సైతం ప్రశ్నించి నిలదీసిన ట్రంప్తో సమావేశంలో నోరు మెదిపేందుకు యాభై ఆరు ఇంచుల ఛాతీ ఉన్న, ప్రపంచంలోనే అత్యధిక జనాభా ఉన్న మన దేశానికి ప్రధాని సాహసించలేదు. మతం పేరుతోనో జాతి పేరుతోనో గంభీరోపన్యాసాలిచ్చే, రెచ్చగొట్టే సంఘీయుల గొంతు పెగల్లేదు. వృత్తి నిపుణులకిచ్చే హెచ్ వన్ బి వీసాలు, విద్యార్థుల వీసాలను సైతం కుదించడంతో నష్టపోయే వారిలో అత్యధికులు భారతీయ యువతే. పాలస్తీనా ప్రజాస్వామ్య హక్కుల కోసం గొంతు విప్పినందుకు తప్పుడు ఆరోపణలతో నూట ఇరవై వీసా రద్దు చేసి ఇమ్మిగ్రేషనల్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ ఐసిఈ అధికారులు అపార్టుమెంటుకు పదే పదే వెళ్లడం, అంతకు ముందే అదే వర్సిటీ విద్యార్థి మహమ్మద్ ఖలీల్ అదృశ్యం కావడంతో భయపడి భారతీయ పీహెచ్డీ విద్యార్థిని కొలంబియా వర్సిటీలో teaching assistant Ranjan Srinivasan Canada పారిపోయారు. తప్పు చేసినందుకు కాదని వాక్ స్వాతంత్ర్యాన్ని వినియోగించుకున్నందుకు తన భవిష్యత్తును అమెరికా తలకిందులు చేసిందన్న ఆమెకు భరోసా ఇచ్చే సత్తా మన పాలకులకుందా?
మన దేశంలో పరిస్థితి చూస్తే నిరుద్యోగ మహమ్మారి రోజు రోజుకు విజృంభిస్తోంది. నయా ఉదారవాద విధానాలతో నానాటికి ప్రభుత్వ కొలువులు కనుమరుగవుతున్నాయి. గౌరవప్రదమైన ఉద్యోగం, స్థిరత్వం, ఆర్థిక భద్రత కోసం తాపత్రయపడుతున్న మధ్యతరగతి అమెరికా లాంటి దేశాల వైపు చూస్తోంది. బైడెన్ హయాంలో కూడా గత ఏడాది పదకొండు వందల మంది భారతీయులను తగిన పత్రాలు లేవంటూ వెనక్కి పంపడంతో పాటు లక్షా డెబ్బై వేల మందిని నిర్బంధించింది. కానీ యుద్ధ నేరస్తుల్లా వ్యవహరించలేదు. ఇక దశాబ్దాల క్రితం వెళ్లి అక్కడున్నవారు సైతం ట్రంప్, ఆయన మంత్రుల ప్రకటనలతో నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. నిబంధనలు ఏ విధంగా మార్చేస్తారో, వెనక్కి పంపేస్తారేమోనన్న ఆందోళనలో గడుపుతున్నారు. జాత్యహంకారంతో ఏ క్షణంలో ఎవరు తుపాకీతో కాల్చేస్తారో తెలియని పరిస్థితి ఉంది. అత్యధిక పని గంటలు, కనీస సదుపాయాలు లేకుండా పనిచేసేవారు అధికంగానే ఉన్నారు. సరైన పత్రాలు లేకుండా విదేశాలకు వెళ్లడాన్ని సమర్థించనక్కరలేదు. కానీ ప్రజాస్వామ్య దేశంగా నిత్యం గొప్పలు చెప్పుకునే అగ్రరాజ్యం అమెరికా అహంకారంతో మన పౌరుల పట్ల వ్యవహరించిన దుర్మార్గాన్ని నిలదీయుద్దా? ఇప్పటికైనా ఈ అన్యాయంపై మౌనం వీడాలి. దౌత్యం అంటే అడుగులకు మడుగులొత్తడం కాదన్న వాస్తవాన్ని ఆచరణలో పెట్టాల్సిందే. అదే సమయంలో సుదీర్ఘ లక్ష్యాల పేరుతో కలల ప్రపంచాన్ని చూపడం మాని వాస్తవంలో సమస్త మానవ సౌభాగ్యానికి చేయాల్సింది చేయాలి. కార్పొరేట్లకు బ్యాంకుల నుంచి దోచిపెట్టిన రూపాయలు పదహారు లక్షల కోట్లను సక్రమంగా వెచ్చించి ఉంటే ఎంతమంది భారతీయులకు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి కలిగి ఉండేదో, ఎంతమంది గౌరవప్రదంగా బతికేవారో ఆలోచించాలి. ఎండమావుల వెంబడిపోయే దుస్థితి లేకుండా చేయాల్సింది పాలకులే. ఆ విధంగా ఒత్తిడి పెంచాల్సిన బాధ్యత అందరిది.